Hi friends, welcome to Amma News. ఇంటింటికి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సోమవారం ఉదయం కందుకూరు పట్టణంలోని ఆరవ వార్డు కోటకట్ట వీధిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరుగుతూ అర్హులకు పింఛన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, పట్టణ టీడీపీ అధ్యక్షుడు మల్లేశ్వరరావు, వెంకటేశ్వర్లు తదితరులు కూటమి నాయకులు పాల్గొన్నారు.
గుర్తుంది కదా? రైట్, మీరు జాగ్రత్తగా తెలివిగా ఉన్నారు మాకంటే. పట్టుకో, ఇట్లా పట్టుకో, డబ్బులు పట్టుకోమయ్యా. హ్యాండిక్యాప్ట్ ఆరు వేల? ఓకే ఓకే ఓకేనా, ఇట్లా పట్టుకో. నెల నెక్స్ట్ మంత్ నుంచి ఆరు వేలు ఆరు వేలు ఈ రోజు నెల కదా, ఇది కూడా
ఇటు చూడండి.
ఓకేనయ్యా. నమస్కారం అమ్మా. మూడు నెలలు మూడు వేలు ఏడు వేలు పెన్షన్. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విన్నారా లేదా? మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి తల్లి.
జర సామ్య కదా.
ఏడు వేలు తెలుసు కదా పెన్షన్.
అదే నా పాతది మన ఇల్లు ఉంది చూడు, ఒకసారి వచ్చి చేసి
ఓకే, మీరు అందరూ చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి.
అదే అదే ఆ ఇంటి
ఓకేనా? నెల నెల పదివేలు వస్తాయి మీ ఇంటికి. ఓకేనా? ఆరు వేలు నాలుగు వేలు అందరూ చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి. దమ్ము పట్టుకో.
పకడా రే ఫేర్.
ఎక్కడ తీసుకుందాం?
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఇచ్చిన మాట నిలబెట్టుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇచ్చిన మాట నిలబెట్టుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
పానీ దానిలా పానీ దానిలా ఇంకా నీళ్లు కొద్ది కలప, వాటర్ పోయండి, వాటర్ లాగా జావు. పానీ దాని ఎంత గాడ నా కొంచెం వెనక్కి అన్నా.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంతో ఈ రాష్ట్రంలో అవ్వాతాతలు, వికలాంగులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. శుభదినం. ఏవైతే ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎలాంటి ఇబ్బంది పడకూడదు. మనం ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవ్వాతాతలకి, వికలాంగులకి నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే మూడు నెలల నుంచి మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయల పెన్షను ఇవ్వడం ఇవ్వడంతో ఈ రాష్ట్రంలో అవ్వాతాతల ముఖాల్లో సంతోషం చూస్తూ ఉంటే మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల పెన్షన్స్, అలాగే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మనం ఏవైతే మాట చెప్పామో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా ఆయన తీసుకున్న నిర్ణయానికి మేము పూర్తిగా మద్దతు పలుకుతూ, అలాగే ఈ రాష్ట్రంలో అవ్వాతాతల సంతోషాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మాకు కూడా చాలా సంతోషంగా వాళ్ళు చూపించే అభిమానం చూస్తూ ఉంటే, ఎందుకంటున్నామంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేలు ఇస్తానని చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి అవ్వాతాతలను ఏ విధంగా మోసం చేశారో, ఒక్కొక్క ఇంట్లో ఎంత నష్టపోయారో మనందరం కూడా చూసాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా మేము ఏదైతే మాట చెబితే నిలబడి ఉంటామనే దానికి ఈ ఈ కార్యక్రమం ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మనం గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన విధ్వంసం చంద్రబాబు నాయుడు గారు మాకు కూడా ఒకటే చెబుతా ఉన్నాడు, వాళ్ళు చేసి నాశనం అయిపోయింది ఆ తెలుగు ఆ పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా అటువంటి కార్యక్రమాలకు మనం ఎక్కడా కూడా పాల్పడొద్దు. మనల్ని ప్రజలు ఆశీర్వదించారు, ఒక రాష్ట్రానికి దరిద్రం పోయిందని అని చెప్పి ప్రజలు సంతోషంగా ఉన్నారు. మనం ఎక్కడా కూడా అటువంటి తప్పులు చేయకూడదు. ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెడతారని నమ్మకంతో మనల్ని ముఖ్యమంత్రి చేశారు. దానిలో భాగంగా మనల్ని ఏవైతే ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేశారో దానికి మనం కట్టుబడి ఉండాలి. ఎలాంటి రెండో ఆలోచన లేకుండా ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మా అందరం కూడా మరలా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో చూసాం పార్టీ ఆఫీసుల మీద ధ్వంసం. ఈరోజు నెల రోజుల్లో ఎక్కడా కూడా చిన్న తప్పు కూడా జరగకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలందరూ కూడా చెప్పడం. మీరు మాకు మేము ఒకటే ఎగ్జాంపుల్ చెబుతున్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాల్లో కోతలు పెట్టడం, కక్ష సాధింపు చర్యలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఎక్కడా కూడా ఒక్కరికి కూడా కక్ష సాధింపు చర్యలు తీసుకోవద్దు. మనం ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈరోజు ఏదైతే లిస్ట్ ఉందో దాని అన్నింటినీ కూడా మీరు ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పి మా అందరికీ చెప్పడం, ఆయన ఉన్నతమైన వ్యక్తిత్వానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇక రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది లోపే కనుమరుగైపోయే పరిస్థితి, ఆల్రెడీ ఎక్కడికో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో వైసీపీలో వాళ్ళు చేసిన దౌర్జన్యాలకి, వాళ్ళు చేస్తున్న అరాచకాలు ఎన్నో మన రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి లాస్ట్కి సింగిల్ డిజిట్కి దగ్గరలోకి వచ్చేసి పరాభవం చెందిన పార్టీ వైసీపీ. తప్పకుండా మేము అందరం కూడా ప్రజల కోసం పనిచేస్తాం. మా అధినాయకుడు ఏదైతే ఆలోచనతో ముందుకు పోతున్నాడో అదే ఆలోచనతో మేము కూడా బడుగు బలహీన వర్గాల కోసం న్యాయం చేయడానికే తెలుగుదేశం పార్టీ ఉంది. తప్పకుండా అదేవిధంగా మా అధినాయకుడు ఏదైతే నిర్ణయం తీసుకుంటాడో దానికి కట్టుబడి మేము ఆయన బాటలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెన్షన్లు తీసేశారో ఇప్పుడే ఒక పెద్ద ఆవిడ చెబుతా ఉంది, నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పి నా పెన్షన్ తీసేశారు. అటువంటి వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ రాబోయే రెండు మంత్ రెండు టూ మంత్స్లోనే వాళ్ళందరికీ కూడా ఎవరికైతే పెన్షన్లు తీసేశారో, కక్ష సాధింపులో పోయినాయి వాళ్ళందరికీ కూడా తొలి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చేదానికి కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.